ఇక్కడ కంగ్రాట్స్ అన్న, కంగ్రాట్స్ అన్న.
హాయ్ మనో,
మీరు అశ్విన్ అన్న ఎప్పుడు ఓన్లీ క్రైమ్ థ్రిల్లర్స్ లేదంటే రాజుగారి గది అంటే ఈ జోనర్లోకే ఎందుకు వెళ్తున్నారు అనుకోవచ్చు అన్న? అంటే సేఫ్ జోన్ అనుకోవచ్చా?
ఈ సినిమా చూసారా మీరు?
నేను చూశాను అన్న.
కదా, ఇందులో క్రైమ్ థ్రిల్లర్ ఎక్కువ ఉందా లేకపోతే కాన్సెప్చువల్ ఉందా?
థ్రిల్లర్ ఉంది.
ఆహా, నేను అడుగుతున్నా ఎక్కువ కాన్సెప్ట్ నీకు ఏది ఉంది అని అంటున్నా.
అంటే స్టోరీ లైన్ బాగుందన్న.
నేనేమంటున్నానంటే 100% ఒక సినిమా అన్నాక ఒక ఫైట్ ఉంటుంది, లేకపోతే ఒక థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉంటుంది, ఒక సర్ప్రైజ్ ఉంటుంది, ఒక లవ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. బట్ నేను గత సినిమాలతో పోల్చుకుంటే ఏదైతే హిడింబా సినిమా చేశానో, హిడింబా తర్వాత ఈ సినిమాలో ఎస్పెషల్లీ నా క్యారెక్టర్ వేరియేషన్ ఉంది. అట్ the same time నేను ఒక పక్కింటి అబ్బాయిలా కనబడ్డాను. అట్ the same time ఒక యూనిక్ కాన్సెప్ట్, నేను ఇందాక ఏదైతే డాగ్ కాన్సెప్ట్ అన్నానో అదొక యూనిక్గా అనిపించి నేను ఒప్పుకున్నా. నేను ఆ కాన్సెప్ట్ నచ్చి నేను థ్రిల్లింగ్ ఎలిమెంట్లో ఎంతసేపు ఉన్నానన్నది నేను చూసుకున్నా. మిగతాది ఏంటి అనేది పక్కన పెడితే నాకు బాగా నచ్చిన అంశమే మీరు ఏదైతే మీరు అందరూ ఇంటర్వెల్ ట్విస్ట్ చాలా బాగుంది అదిరిపోయింది అన్నారో, ఆ మాట అనిపించుకుంటానికి కథ ఒప్పుకున్నా. యాక్చువల్గా మేము ఇద్దరం కూడా డిస్కస్ చేసుకున్నాం, డార్లింగ్ థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటంటే సార్ అసలు మీ పార్ట్ కాదు కదా సార్ అది, మీకు ఇంటర్వెల్ తర్వాత నుంచి మీరు దాంట్లోకి తెలియకుండా ఎంటర్ అవుతారు కదా అనేటప్పటికి I felt okay. ఇంకొక మాట మెయిన్ ఏంటంటే తప్పే ఉంది, ఒకవేళ థ్రిల్లింగ్ చేసినా కూడా తప్పే ఉంది. కొంతమంది నన్ను రాజుగారికి 4 చేయమంటున్నారు, మళ్ళీ ఇప్పుడు చేస్తే ఇప్పుడు చెయ్యాలా వద్దా మనోహర్ అడిగాడని ఆలోచించాలి.
అంటే కమర్షియల్ సినిమా సైడ్ ఎందుకు వెళ్ళటం లేదు?
పంపించు డార్లింగ్, నాకు మంచి స్క్రిప్ట్ పంపించండి, కమర్షియల్ సినిమా, కమర్షియల్ ప్రొడ్యూసర్ని, కమర్షియల్ డైరెక్టర్ని కాదని నేను అనట్లేదు. అంటే నాకు వచ్చిన స్క్రిప్ట్స్లో ఒక మంచి స్క్రిప్ట్ చేయాలి. ఏదన్నా మన స్క్రిప్ట్ చూసి అరే భలే ఉంది స్క్రిప్ట్, ఇది బాగుంది, భలే చేశాడు, మంచి మంచి పాయింట్ ఎంచుకున్నాడు అశ్విన్ అని అనుకుంటే చాలు.
మీ ఎంట్రీ సీన్లో చిరంజీవి గారి పోస్టర్ ఉంటుంది. యాజ్ it ఈజ్గా మీ సినిమాకి రిలేటెడ్గా టైటిల్ త్రినేత్రుడు ఏదైతే ఉందో ఆ థాట్ ఎవరికి వచ్చిందన్న?
అవును,
చిరంజీవి గారి పోస్టర్ బ్యాక్గ్రౌండ్.
అది 100% మా డైరెక్టర్ గారు థాట్ అండ్ శివేంద్ర గారు నన్ను అలా చూపించిన విధానం, వికాస్ బడిస ఇచ్చిన మ్యూజిక్, ఆ ఎలివేషను, కరెక్ట్గా కథకి శివుడు ఆజ్ఞ లేనిదే చేవైనా కుట్టదు, అలాంటిది ఒక ప్రాబ్లం వస్తే ఆ శివుడు ఏదో ఒక రూపంలో వస్తాడని, ఆ త్రినేత్రుడు రూపంలో వస్తాడని చిరంజీవి గారిని చూపించడం. ఈ రోజున థియేటర్లో విజిల్స్ క్లాప్స్ పడుతున్నాయి ఆ ఎస్పెషల్ ఆ ఇంట్రడక్షన్ సీన్కి. అది కమర్షియల్ ఎలిమెంటేగా.
డైరెక్టర్
Thank you, thank you, all the best.
Thank you, thank you.
Apsar గారు, డైరెక్టర్ అప్సర్ గారు. కానీ క్లైమాక్సే కొంచెం స్లో ఉంది, క్లైమాక్స్ ఇంకొంచెం బాగుంటే అది ఇంకా బాగుండేదని చాలామంది అంటే అది క్లైమాక్స్ అది అసంపూర్ణంగా అనిపించింది.
స్లో ఉందా?
ఇంకా
అలా ఏదైనా చెప్పండి, అంటే స్లో ఉంది ఏ మాకు భయం వేస్తుంటుంది.
భయం అని కాదు,
ఇప్పటికే చెప్పడం ఏంటంటే చాలా పేస్ ఎక్కువ ఉంది దీనిది, ఇంకొద్దిగా దాన్ని తగ్గించి ఇంకొంటే బాగుంటుందని కొంతమంది పర్సెప్షనల్ డిఫరెన్సెస్.
బా బా
మాకు చూసినప్పుడు అనిపించింది ఏంటంటే ఒక హైలోకి వెళ్ళి ల్యాండ్ చేసి కట్ చేసాం, అంటే దుష్ట శిక్షణ జరిగిపోయింది, దాంతో ఎండ్ చేసాం దాన్ని. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందనేది చూడాలి.
మన సినిమా కూడా స్టార్ట్ అవడం శివయ్యతోనే స్టార్ట్ అవుద్ది కదా, దాంతో ఎండ్ చేద్దామని చెప్పి ఇక ఇంకా అది మీరు అనుకున్న అబ్రప్ట్ ఏదైతే ఉందో 100% ఒక్కొక్కరి పర్సెప్షన్లో ఒక్కొక్కలాగా ఉంటుంది.
అప్సర్ గారు.
శివుణ్ణి తలుచుకుంటే వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది పాయింట్ దగ్గర ఆగేవాళ్ళు ఉంటారు.
డైరెక్టర్ ఆర్మీ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చారనేది తెలిసింది.
అప్సర్ గారు.
అంటే ఆ బ్యాక్డ్రాప్ నుంచి రావడం వల్లే ఇందులో ఉగ్రవాదాన్ని తీసుకొచ్చారా ఏంటండి?
ఎస్, ప్రతి సినిమాలో ఏదో ఒక చెడు ఉంటుంది. అంటే శివుడు రావాలంటే ఇక్కడ ఏదో ఇద్దరు ముగ్గురు కలిసి ఒకళ్ళని మర్డర్ చేసేసి ఉంటే ఒక శివతత్వాన్ని తీసుకొని రావాలి. ఒక పెద్ద పెద్ద హీరో ఉంటే పెద్ద సమస్య ఉండాలి. రాజమౌళి గారు అంటుంటారు నా సినిమాల్లో హీరో కంటే విలన్ చాలా పెద్దోడై ఉండాలి అని. అది జనరల్గా
అవును, ఎగ్జాక్ట్లీ. కానీ ఈ సినిమాలో హీరోయిజం అంటే హీరోయిజం ఎలివేట్ అయినంతగా విలనిజం ఎలివేట్ అవ్వలేదు అని అన్నారు.
చెప్పండి. ఇక్కడ విలన్ మన క్యారెక్టర్స్ కాదు, సిచ్యుయేషన్. అంటే దేశాన్ని నాశనం చేద్దామని వాళ్ళు ఏ కుట్ర అయితే కాన్స్పిరసీ చేశారో అదే విలనిజం ఇక్కడ. దాన్ని ఎదుర్కోవడానికి ఆ శివుడు కాలభైరవుడి రూపంలో ఎవరిని పంపించాడు అనేది కథ.
ఓకే, దీనికి పార్ట్ 2 ఏమైనా ఉంటుందండి?
పాజిటివ్లీ.
విశాల్.
మహేశ్వర్ రెడ్డి గారు.
అశ్విన్ అన్న.
Hi brother.
So అన్న, నార్మల్ క్రికెట్లో అయితే రకరకాల షాట్స్ ఉంటాయి. ఇప్పుడు కోహ్లీది కవర్ డ్రైవ్, సచిన్ది స్వీప్, రోహిత్ది పుల్ షాట్, ఒకరిదేమో అప్పర్ కట్, షెహ్వాగ్ది హెలికాప్టర్ షాట్. సో అన్ని షాట్స్ ఉద్దేశం ఒకటే, బాల్ని బౌండరీ దాటించాలి. సో ఇక్కడ కూడా రకరకాల జానరాస్ ఉన్నాయి మీరు ఎంచుకున్నవి, హారర్, థ్రిల్లరు, డివినిటీ, రకరకాలవి. అన్నిటికీ ఒకటే కాన్సెప్ట్ ఏంటి, లాస్ట్ బొమ్మ బ్లాక్ బస్టర్ అవ్వాలని. సో బాల్ దగ్గరికి వచ్చినప్పుడు జడ్జ్ చేస్తారు ఏ షాట్ ఆడాలని. సో అలాగే స్క్రిప్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ఇది నేను తీసుకోవాలా లేదంటే వదిలేయాలా, బాల్ వదిలేయాలా అన్నట్టు ఎలా జడ్జ్ చేస్తారు?
అవును, నేను చిన్న యూనిక్నెస్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తా బ్రదర్. నాకు ఏంటంటే అందరూ అన్నీ అనుకుంటారు, కొన్ని రీచ్ అవ్వచ్చు, రీచ్ అవ్వకపోవచ్చు. మన ఐదేళ్ళే ఒకలాగా ఉండవు, ఒకటి పొట్టిగా ఉంటుంది, ఒకటి బండగా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కొక్కరికి ఒకటి నచ్చిద్ది. ముందు మనం చేసే వాళ్ళకి మనకు ఒకటి నచ్చాలి, మనకు నచ్చకపోతే అసలు మనం చేయలేం. చూసే వాళ్ళకి మేబీ ఈ పాయింట్ నచ్చచ్చు, ఇంకోటి నచ్చచ్చు, ఒకరికి ఎంటర్టైన్మెంట్ నచ్చచ్చు, ఒకరికి ఎమోషన్ నచ్చచ్చు, కొంతమంది ఫైట్లు నచ్చచ్చు. అలాగా నాకు ఏదన్నా కథతో పాటు ఏదన్నా మన సైడ్ నుంచి ఏదన్నా కొత్తదనం ట్రై చేయాలి, రెగ్యులర్గా అనిపించుకోకూడదు. ఎస్, అక్కడక్కడ ఇది మిస్ అయింది అది మిస్ అయింది అని మేబీ అనుకోవచ్చు, బట్ కాన్సెప్చువల్గా అరే భలే పాయింట్ తెచ్చాడురా, భలే కొత్తదనం ఉంది అని అనిపించుకోవాలని ఉంటుంది నాకు ఎక్కువ.
అశ్విన్ భాయ్, నేను వెంకట్ NTV.
బ్రదర్ చెప్పండి బ్రదర్.